News eighty వన్కు స్వాగతం. స్వర్ణగిరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. హైదరాబాదు మరియు యాదగిరిగుట్ట మధ్యలో గత సంవత్సరం మార్చి నెలలో మానేపల్లి జ్యువెలర్స్ వారు మూడు వందల ఎకరాల స్థలం సేకరించి సుమారు ఇరవై రెండు ఎకరాల్లో ఎంతో అద్భుతంగా తిరుమల తిరుపతి దేవస్థానంకు దీటుగా స్వర్ణగిరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మించడం జరిగింది. కలియుగ వైకుంఠాన్ని మరిపించే ఈ అద్భుత అపురూప దేవస్థానాన్ని దర్శించుకోవటం అదృష్టంగా భావిస్తున్నానని తౌటు రామచంద్రం తెలిపారు. పదహారు అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహము దర్శించుకున్న ప్రతి ఒక్కరూ తమ హృదయంలో స్థాపించుకుంటారని, ఇంత అపురూప కట్టడం తెలంగాణలో నిర్మాణం కావటం తెలంగాణ ప్రజల అదృష్టంగా భావిస్తున్నానన్నారు. స్వామివారిని కనులారా చూస్తుంటే ఏదో తెలియని అద్వితీయమైన అనుభూతి కలిగిందని, కోనేరులో కొలువై పవలించి ఉన్న విష్ణుమూర్తిని ఎన్ని గంటలు చూసినా తనివి తీరలేదని, ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకోవాల్సిన అపురూప దేవాలయమని ఆలయ సిబ్బంది దర్శనానికి వచ్చిన భక్తులను ఎంతో సాదరంగా చూచారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నెక్స్ట్ జమదగ్ని మహర్షి దర్బార్, నిత్యానంద స్వామి, వెంకటేశ్వర స్వామి ఉంటాడు. షిరిడి సాయిబాబా, అక్కలకోట స్వామి, గజానన మహారాజు ఉంటాడు ఇక్కడ.
లింగాల పేర్లే ఉంటాయా?
యోగేశ్వరి దేవి, షిరిడి సాయిబాబా, లింగస్వామి, గౌతమ బుద్ధుడు ఉంటాడండి. షిరిడి సాయిబాబా, సిద్ధగురు మాణిక్ ప్రభు ఉంటారు. ఇక్కడ మొత్తం ఒక రెండు వేల లింగాలు ఉంటాయండి.
ఆ.
ఒక వెయ్యి ఇరవై ఎనిమిది శ్రీచక్రాలు ఉంటాయి.
ఆ.
కాళికామాత, షిరిడి సాయిబాబా, చీరాల స్వామి, యోగి వేమన ఉంటారండి ఇక్కడ. షిరిడి సాయి గురువే నమః. ఓం సతీదేవే నమః. మహారుద్రాయ నమః.
వస్తావు అని.
ఒక లింగం ఒక చక్రం, శ్రీచక్రం. ఒక లింగం ఒక శ్రీచక్రం ఉంది.
శివుడు పార్వతి.
ఇంకా మాకైతే
నాగేంద్ర నాగేంద్ర దర్బార్ ఇది. నూట ఎనిమిది శివలింగాలు, అరవై తొమ్మిది శ్రీచక్రాలు. శివలింగాలు, యాభై రెండు శ్రీచక్రాలు ఇందులో. ఓ స్ఫటికలింగేశ్వరాయ నమః.
ఇగో ఇక్కడ
దండం పెట్టుకున్నారు అందరూ.
ఆహా.
పట్టుకెళ్ళింది బాబు.
అబ్బా, పెద్దగానే ఉన్నది స్ఫటికలింగం, పెద్దగా ఉంది.
మంచిగా ఉంది. ఎంత బాగుందో.
ఒక్కో లింగంకి పోయి మనం దర్శనం చేసుకొని రావచ్చు, నడిచి రావాలి.
ఓం శ్రీ మానసదేవే నమః. వాసుకి నాగేంద్రే నమః. లావతీతభ్యో నమః. సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం జ్ఞానేశ్వరి నమః.
అరవై మూడు శ్రీచక్రాలు.
వచ్చింది అర్థం కాదు.
రుద్ర భగవాన్ దర్బార్ ఇది.
సురేంద్రపురం కూడా వేరే ఎట్లా?
ఆలోచన అంటే
ఇక్కడ సాంబశివ దర్బార్ ఇది. తొంభై మూడు శివలింగాలు, అరవై ఏడు శ్రీచక్రాలు. కృష్ణమాయి సన్నిధానం ఇది. ఎనభై ఎనిమిది శివలింగాలు, నలభై తొమ్మిది శ్రీచక్రాలు.
మొత్తం ఎన్ని శివలింగాలు? మొత్తం ఎన్ని శ్రీచక్రాలు?
రెండు వేల శివలింగాలు, రెండు వేల శివలింగాలండి.
రెండు వేలు రెండు వేలు
రెండు వేల శివలింగాలు, శ్రీచక్రాలు
ఒక వెయ్యి ఇరవై ఎనిమిది.
ఒక ఇరవై ఎనిమిది, రెండు వేలు ఒక.
కామేశ్వరి ఆలయం అన్నమాట. ఓ, ఇక్కడ
ఇక్కడ ముక్కులింగం అంటారు ఇది.
ముక్కులే.
ముక్కులింగం అంటే చెప్పుకోవాలి ఇక్కడ అట్లా.
ఇప్పటికి మధ్య
ఇక్కడ మీరు కుంకుమ పూజ చేసుకోవచ్చు.
మన ఇంటి మన గుట్టగడ ముఖ్యం అంతే. అయ్యా
లోపల రెండు వందల ముప్పై రెండు జలలింగాలు ఉంటాయి, ఆరు శ్రీచక్రాలు.
స్వామి వస్తుంది కొంచెం మళ్ళా స్వామి విలేకరి.
నెక్స్ట్ ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ఇటు రైట్ సైడ్ తీయండి. శంకరిదేవి, కబీర్ దాస్,
షిరిడి సాయిబాబా బాబా నమ, ఆది భైరవాయ నమః. ఓం. ఇక్కడ వచ్చేసి శారదామాత. ఓం శారదామాత యోగినే నమః. రామకృష్ణ పరమహంస గురువే నమః.
రామకృష్ణ పరమహంస,
తోతపూరి గురువే నమః. పరాశక్తి పరంబ యోగినే నమః.
వివేకానంద.
పరాశివానంద మహా గురువే నమః. తోతాపురి గురువే నమః.
ఇది కూడా శ్రీచక్రమేనా?
మేరు ప్రసార శ్రీ చక్రేశ్వరాయ నమః.
మీద శివలింగం ఉంది.
ఓం శ్రీ కైలాస ప్రసార శ్రీ చక్రేశ్వరాయ.
ఇక శ్రీచక్రాలు కూడా తీయండి, ఇటుంటే అటు తీయాలి అసలు.
Right, okay.
Hello sir, hello, నమస్తే, నమస్కారం సార్. సార్
ఒక్కరికి ఐదు వందలు.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదానాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. తస్మా సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః నమః. సర్వే చేసుకుంటారమ్మా. ఓం అథర్వశీర్షాయ నమః. ఓం అథర్వశీర్షం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం సువర్ణ శివలింగేశ్వర కటాక్ష సిద్ధ్యర్థం జలాభిషేకం క్షీరాభిషేకం కరిష్యే. అంటే
రికార్డ్ అవుతుంది. గోల్డ్ ఒరిజినల్,
ఓకేనా?
మొత్తం గోల్డ్ శివలింగం. ఇది కాదు, గోల్డ్ మొత్తం,
మొత్తం
అది మొత్తం గోల్డ్.
వాళ్ళు ఎవరు సార్? వాళ్ళు
అభిషేకం చేసిన వాళ్ళు మనం డబ్బులు కడితే మనం కూడా చేయొచ్చు.
సార్
పేరే అది కదా. ఆడ చూడు, ఆ బంగారు శివలింగం మూడు అడుగులు.
సార్ అతను అతనే తీసిండా సార్ అది?
వాళ్ళు భక్తులు మనలాగా కాదు.
ఇప్పుడు ఇప్పుడు లేడా సార్ అతను?
అవి ఇప్పుడు మాట్లాడద్దు, దర్శనం చేసుకో దేవుణ్ణి. కొంచెం కదా, ఫస్ట్ టైం కదా ఇట్లా చూసుడు. ఎప్పుడు బ్లాక్ అట్లా చూస్తాం మనం, లింగాలు.
అలా కూడా చూడలేదు సార్, ఇలా చూసిన బ్లాక్ కలర్.
Original gold.
White కూడా ఉంది సార్.
చలో నడు, చూసిన.
ఓం నమ శివాయ. ఈ సువర్ణ శివలింగం అంటారండి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మూడు అడుగుల సువర్ణ శివలింగేశ్వరుడు, అథర్వ శీర్షుడు అంటారు.
వెనక పోతా, వెనక.
దీన్ని రెండు వేల పద్నాలుగులో ప్రతిష్ఠించడం జరిగింది.
తిరుగు తిరుగుపో.
ప్రపంచంలో ఎక్కడా లేని మూడు అడుగుల సువర్ణ శివలింగం ఇది. మొత్తం పైనుంచి కింద దాకా ఇరవై నాలుగు క్యారెట్లు బంగారంతో చేయబడింది. ప్రపంచంలో ఎక్కడా లేదు ఇటువంటి మూడు అడుగుల బంగారు శివలింగం, ఇరవై నాలుగు క్యారెట్లు బంగారంతో చేయబడింది. బంగారు శివలింగేశ్వరుని విశిష్టత అంతే.
నమః. శ్రీముఖ సదాశివ భైరవాయ నమః.
శ్రీ మహుర మహాత్రిపుర సుందరి దేవ్యై నమః. స్వర భైరవాయ నమః. ఓం శ్రీ త్రిపుర భైరవ దేవ్యై నమః. ఓం శ్రీ షోడబాల త్రిపుర సుందరీ దేవ్యై నమః. శ్రీ పంచభక్త్ర భైరవాయ నమః. ఓం శ్రీ మాతంగీ దేవ్యై నమః. ఓం శ్రీ మాతంగ భైరవాయ నమః. ఓం శ్రీ బంగళాముఖి దైవ్యై నమః. ఓం శ్రీ ఏకవక్త్ర భైరవాయ నమః. ఓం శ్రీ ధూమవతీ దేవ్యై నమః. ఓం శ్రీ ధూమవంత భైరవాయ నమః. ఓం శ్రీ డాకినీ దేవ్యై నమః. ఓం శ్రీ చిన్నమస్తాదేవ్యై నమః. ఓం శ్రీ వర్షిణీ దేవ్యై నమః. ఓం శ్రీ కబంధ భైరవాయ నమః. ఓం శ్రీ భువనేశ్వరీ దేవ్యై నమః. ఓం శ్రీ త్రయంబక భైరవాయ నమః. ఓం శ్రీ తారాదైవ్యై నమః. ఓం శ్రీ అక్షోభ్య భైరవాయ నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ కాళీదైవై నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాశీ అన్నపూర్ణదేవ్యై నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం శ్రీ వాసుకీ దే నాగేంద్రాయ నమః. దేవ్యై నమః. ఓం శ్రీ మానసాదేవ్యై నమః. అర్ధనాశ్ ఓం శ్రీ అర్ధనారీశ్వరాయ నమః. ఓం శ్రీ జ్ఞానప్రసూనాంబాదేవై నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ స్కందమాతాదేవ్యై నమః. ఓం శ్రీ కుష్మాండదేవ్యై నమః. ఓం శ్రీ చంద్రఘంటాదేవ్యై నమః. ఓం శ్రీ బ్రహ్మచారిణీ దేవ్యై నమః. ఓం శ్రీ శైలపుత్రీ దేవ్యై నమః. ఓం శ్రీ భద్రకాళీ దేవ్యై నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః.
యూట్యూబ్ ఛానల్ స్లో ఉందమ్మా. మీ అడ్జస్ట్ చేశాను లైవ్. సార్, మీరు యూట్యూబ్ పెట్టేసేవాళ్ళు, మీకు పెట్టేస్తాను. యూట్యూబ్ పెట్టేసేవాళ్ళు
ఏం ఛానల్?
పట్టుకోండి, ఒక్క నిమిషం ఆగు, వస్తుంది. స్లో ఉంది.
బొట్టు లేదా అండి స్వామి?
అక్కడ ఉండమ్మా, అక్కడ పోండి.